ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తబిఆర్ఎస్ కీలక మహిళా అగ్రనేతపై దాడి, తీవ్ర కోపంలో కేసీఆర్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికే వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. హైదరాబాద్ లో పొలిటికల్ గా బీఆర్ఎస్ ఆధిపత్యానికి గండి పడుతుందా అంటే అవుననే అంటున్నాయి. పొలిటికల్ సర్కిల్లో జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో మరోసారి ఫ్లెక్సీ వివాదం చోటు చేసుకుంది. ఈ వివాద కారణంగా బీఆర్ఎస్ కార్పొరేటర్ దేదీప్యారావుపై స్థానిక మహిళలు దాడి చేసిన ఘటన మంగళవారం అర్ధరాత్రి సమయంలో జరిగింది. ఓ ఫ్లెక్సీ కారణంగా వివాదం అయితే చెలరేగి జూబ్లీ హిల్స్ లో వెంగళరావు నగర్ లో కొంతమంది మహిళలు రోడ్డుపైన నానా హంగామా సృష్టించారు. స్థానిక మహిళలు రెచ్చిపోయి కారులో ఉన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గం వెంగళరావు నగర్ డివిజన్ బీఆర్ఎస్ కార్పొరేటర్ దేదీప్యారావుపై ఒక్కసారిగా దాడికి పాల్పడ్డారు. ఓ మహిళ అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ కార్పొరేటర్ పైకి దాడికి అయితే పాల్పడింది. ఈ దాడిలో కార్పొరేటర్ దేదీప్యారావుకు స్వల్ప గాయాలయ్యాయి. ఘటనా స్థలంపై దేదీప్యారావు, ఆమె భర్త విజయ్ ముదిరాజు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు కొనసాగిస్తున్నారు. కాంగ్రెస్ నాయకులు అందరితోనే బీఆర్ఎస్ కార్పొరేటర్లు దేదీప్యారావుపై మహిళలు దాడి చేశారని ఆమె భర్త విజయ్ ముదిరాజు ఆరోపిస్తున్నారు. దేదీప్యారావుపై మహిళలు దాడి చేస్తున్న వీడియో నెట్టింట్లో వైరల్ అవుతుంది. మాగంటి గోపీనాథ్ అరాచకాలు ఎక్కువయ్యాయని విమర్శలు ఆ మహిళ నుంచి వినిపించాయి. బీఆర్ఎస్ మహిళలకు గాయం కూడా కావడం జరిగింది. ఆసుపత్రికి కూడా తరలించారు.